అంతర్జాతీయ మహిళా దోత్సవం పురస్కరించుకుని ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో అదోని పఠనంలో డిగ్రీ జ్యోతిర్మయ కళాశాలలో అమ్మాయిల విద్యా అభివృద్ధి అంశంపై సదస్సు నిర్వహించారు ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా అదోని హేమలతో పాల్గొని ఉపన్యాసం ఇచ్చారు విద్యార్థులను చదువులో శ్రద్ధ పెడితే వారి కుటుంబంతో పాటు సమాజం అభివృద్ధి అవుతుందని అన్నారు సోషల్ మీడియాలో అమ్మాయిలు జాగ్రత్తగా ఉండాలని సైబర్ క్రైమ్ లో మోసపోవద్దని జాగ్రత్తలు తెలిపారు విద్యార్థి చదువు ఎంతో విలువైనదని అలాంటి చదువును ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ఉన్నత శిఖరాలకు ఎదగాలని తెలిపారు గురించి ఓన్లీ మీ లో చెప్పేవే కాకుండా మీరు ఇంకా సబ్జెక్ట్ పెంచుకోవడానికి ట్రై చేయండి అంతేగాని అనవసరంగా ఎవరో స్ట్రేంజర్స్ ఫేస్బుక్లో లో రిక్వెస్ట్ పెట్టినారనో లేదా ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అయినాడనో వాడి బాగుంది చాలా చూడడానికి అందంగా ఉన్నాడు అని మీరు లైక్ చేసి వాడి నిజస్వరూపం రూపం ఆరు నెలల తర్వాత కానీ మీకు అర్థం కాదు అప్పుడు ఏం చేయలేరు ఆ సిక్స్ మంత్స్ టైం వేస్టే కదా అందరికి సో డీపీలను చూసి మోసపోవద్దు మీకు ఇంకా చాలా టైం ఉంది పెళ్ళికి అన్నింటికి ఫస్ట్ ఇప్పుడున్న టైం మాత్రం మీ కెరీర్ని డెవలప్ చేసుకోవాలి ఈ టైం పోతే మీకు ఎవ్వరికి తిరిగి రాదు ఈ టూ త్రీ ఫోర్ ఇయర్స్ చాలా క్రూషియల్ ఈ ఫోర్ ఇయర్స్ మీకు టైం వేస్ట్ చేసుకోకపోతే నెక్స్ట్ సిక్స్టీ ఇయర్స్ చాలా బాగా లైఫ్ని లీడ్ చేయొచ్చు అదే ఈ ఫోర్ ఇయర్స్ని మీరు వేస్ట్ చేసుకుంటే అంటే అదర్ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ మీద పెట్టి ఈ టైంని వేస్ట్ చేస్తే మాత్రం నెక్స్ట్ సిక్స్టీ ఇయర్స్ మీరు బాధపడతారు ఒక్క నిమిషం వెళ్ళిపోయినా కూడా మనకు ఒక్క నిమిషం కూడా వెనక్కి రాదు ఒక్క సెకండ్ కూడా వెనక్కి రాదు కాబట్టి టైం అనేది చాలా చాలా ప్రీషియస్ ఎందుకంటే నేను మీ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చిన వచ్చిందాన్నే కాబట్టి నేను కూడా నాకు తెలుసు ఆ ఏజ్ ఎలా ఉంటుంది ఏంటి అని ప్రతిదీ సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సక్సెస్ని రుచి చూడగలుగుతారు ఇది నేను నమ్ముతాను మీరు కూడా ఇదే రూట్లో ఫాలో అయితే మాత్రం మీ లైఫ్ చాలా బాగుంటుంది అంటే నా మాటల్ని కొంతమంది ఇన్స్పైర్ అయినా దే కెన్ అచీవ్ సో మెనీ థింగ్స్ ఇన్ దేర్ లైఫ్స్ అంతేనా ఇంకొకటి మీకు ఈ సైబర్ క్రైమ్స్ గురించి ఈ మధ్య చాలా వింటుంటారు ఇప్పుడు మీరు ఫైనాన్షియల్లీ డిపెండ్